దేశంలో చెప్పాలని అంటే దాదాపు ఒక 10,000 చట్టాలు ఉన్నాయేమో. మనం ప్రతి చట్టాన్ని కూడా మనం ప్రతిగా తెలుసుకోలేము.
ఎవరైతే చిన్న పిల్లల మీద లైంగికంగా దాడులు చేస్తారో వాళ్ళ మీద వాళ్ళకి సరైన శిక్షలు పడేటట్టుగా కోర్టులు పనిచేస్తున్నాయి. ఈ రోజున చిన్న పిల్లల మీద, చిన్న పసికందుల మీద ఈ యొక్క మానవ మృగాలు దాడులు చేసి వాళ్ళ విచక్షణ రహితంగా గాయపరిస్తే అది పోక్సో చట్టం కింద వస్తుంది. ఈ పోక్సో చట్టంలో జీవిత ఖైదు నుండి వాళ్ళు చనిపోయే వరకు కూడా శిక్ష విధించి ఉరి శిక్ష వేసే శిక్షలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ టీచర్స్ కానీ లేకపోతే ఆశా వర్కర్స్ చాలా మంది కనిపిస్తున్నారు. ఫస్ట్ చిన్నపిల్లలకి బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అనేది నేర్పించండి. పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఈ రోజున కోర్టులో చూస్తే చిన్న చిన్న పిల్లలపై అత్యాచారాలు చేస్తున్నారు. చిన్నపిల్లలు వాళ్ళకి ఏమి తెలియకుండా, అన్ని కూడా తెలియని చిన్నపిల్లలు చాక్లెట్ ఇస్తానను, టీవీ చూపిస్తానను, ఈ విధంగా పిల్లల్ని మభ్యపెట్టి వాళ్ళని లోబరుచుకొని పాడు చేస్తున్నారు. కాబట్టి పిల్లలకి మనం చదువుతో పాటు స్కూళ్ళల్లో బ్యాడ్ టచ్, గుడ్ టచ్, కొంతమంది కావాలని పిల్లల్ని రకరకాలుగా లైంగికంగా వేధిస్తూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు, ఇటు మీరు ఆశా వర్కర్లైన మీరు కూడా సమాజంలో మీరంతా కూడా అందరినీ అవేర్నెస్ చేసేవాళ్ళు కాబట్టి ఇటువంటి అంశాల మీద పిల్లలకి మంచి తెలివితేటలు అన్ని కూడా చెప్పాలి. ఎందుకంటే సమాజంలో ఎన్ని చట్టాలున్నా, ఎన్ని న్యాయస్థానాలున్నా మన మనుషుల్లో మార్పు రాకపోతే ఏమి చేయలేం. ఈ ఒక పక్కన ఈ చట్టం పెట్టినా కూడా ఈ కేసులు ఎక్కువైపోతున్నాయి అంటే మనుషుల్లో ఇంకా దుర్మార్గమైన ఆలోచన, మూర్ఖత్వం, చేస్తే ఏమైతుందిలే అన్నట్లుగా అవుతున్నారు. వాస్తవంగా ఏంటంటే సమాజంలో మనం కూడా కొన్ని కొన్ని చట్టాలను తెలుసుకొని, కొన్నిసార్లు మీరు కూడా సరే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇటువంటి అంశం మీద మాట్లాడుకోండిలే, ఏదైనా ఉంటే ఆడపిల్ల కదా అని ఉపేక్షించొద్దు. చట్టం చట్టం పని చేసుకుంటా వెళ్తుంది. కంపల్సరీ ఇటువంటి ఏమైనా మీ దృష్టికి వస్తే వెంటనే పోలీస్ స్టేషన్లో ఇస్తే దాన్ని పూర్తిగా పరిశీలించి కేసులు కడతారు. మీకు అక్కడ ఉన్న సమాజంలో, సొసైటీలో ఎక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కూడా న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పిల్లల విషయంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సంఘంలో పనిచేసే సోషల్ వర్కర్స్ ఈ యొక్క అంశం మీద ప్రభావితం చేసి మంచి అవేర్నెస్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. జై హింద్.
దేశంలో చెప్పాలనంటే దాదాపు ఒక 10,000 చట్టాలు ఉన్నాయేమో. మనం ప్రతి చట్టాన్ని కూడా మనం ప్రతిగా తెలుసుకోలేము. కానీ ఈ చట్టాలు మటుకు చిన్న చిన్న ఈ చిన్న పిల్లలకు సంబంధించిన చట్టాలు మాత్రం తప్పకుండా తెలుసుకోవాలి. ఇప్పుడు స్త్రీలకు సంబంధించిన ప్రాపర్టీస్, వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్, వాళ్ళ హక్కులు కూడా తెలియవు. ఈ ఎక్కువగా ఈ కట్నం ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువ ఉండే. ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఆయన ఒక చట్టం 1989 అందరికీ వారసత్వ చట్టంలో అందరికీ కూడా స్త్రీలకు కూడా హక్కు ఉందని చెప్పి వారి చట్టం తీసుకురావడం జరిగింది. అలాంటప్పుడు ఈ చట్టం రావటం వలన కొంతవరకు కొంత కాకపోయినా కొంతవరకు కొంత అయినా కూడా స్త్రీలలో ఏంటంటే మేము కూడా సమానము, మాకు కూడా ఒక సమానమైన హక్కులు ఉన్నాయి అని వాళ్ళకి ఆ చట్టం వలన ఈ కట్నాలకు కానీ కొంతవరకు అంటే నాకు తెలిసినంత వరకు అయితే కొంత తగ్గటం కూడా జరిగింది. కాబట్టి మనం అందరము ఈ చట్టాలను అందరినీ మనం గౌరవించి మనం చట్ట ప్రకారం నడుచుకొని చట్ట ప్రకారం చట్టం కూడా మనము తెలియని వాళ్ళకు కూడా మనము ఊళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళ చట్టం చెప్పి వాళ్ళ చట్టం తెలియజేయాలి. కొన్ని కొన్ని విషయాల్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాల్లో అయితే నా దగ్గర ఉన్న కేసుల్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన కేసులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు ప్రాపర్టీస్కి ఏదో వాళ్ళ దగ్గరికి వెళ్తారు, రాయిపించుకుంటారు, దానికి చట్ట ప్రకారం అయితే రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఏదో ఒక చిన్న పేపర్ మీద రాసుకుంటాం, అదేమో పనికి రాకుండా పోవటం చట్టంలో, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తే కూడా అది కోర్టుకు రావటం, ఇన్ని కేసులు కూడా ఉంటాయి. అలాంటివి కూడా మీరు వాళ్ళకి చెప్పాలమ్మా, ఈ ప్రాపర్టీ మీరు కొనుక్కుంటున్నారు, కొనుక్కున్నప్పుడు ఏదో తెల్ల కాగితం మీద కానీ దాని మీద కానీ రాసుకుంటానికి లేదు, దాని చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, దాన్ని అన్ని రాసుకోవాలి, హద్దులు రాసుకోవాలి, తర్వాత బౌండరీస్ రాసుకోవాలి, ఇవన్నీ మీరే చెప్పగలుగుతారు. కాబట్టి మీరు చెప్పాలి. మా కోర్టులో మాకు రాగానే మేము ఏం చేస్తాం, చట్ట ప్రకారం ఆ కాగితం చూస్తాం. కాగితం చూడంగానే అదే రిజిస్ట్రేషన్ లేదు కదా, పనికి రాదు కదా అని అంటాం. కాబట్టి మీకు తెలుసు ఇది రాసుకున్నాను కదా, మీరేమనుకుంటారు, ఇది రాసుకున్నాను, కాగితం ఉంది, కాగితం పరంగా నేను చేసుకున్నాను, డబ్బులు ఇచ్చాను, సాక్షులు ఉన్నారు అని అంటారు. కానీ చట్టం ఏం చెబుతుందంటే ప్రతిదానికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెబుతుంది. ఇప్పుడు ఈ పోస్కో యాక్ట్ వచ్చేపటికి మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం స్త్రీలకి ఒక ప్రత్యేకమైనటువంటి హక్కులు, తర్వాత 39A కింద వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఇచ్చారు. మనకు ఈ నిబంధనలు 42 నిబంధనలలో ఎక్కడైనా కూడా ఈ పిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు రిపోర్ట్లు ఎట్లా ఇవ్వటము, దానికి రిపోర్ట్లు అయిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్లు దాన్ని ఎట్లా చేయటము, తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళు ఛార్జ్ షీట్ కోర్టులో పడేస్తారు. కోర్టులో పడిన తర్వాత విచారణ అనేది మొదలవుతుంది. విచారణలో కూడా స్పెషల్ ప్రొసీజర్ ఉంటుంది. అంటే పిల్లలు ఆ ముద్దాయిని చూడంగానే భయపడతారు. అలా కాకుండా అతనికి స్పెషల్ బాక్సెస్ పెట్టి ముద్దాయి కూడా కనబడకుండా వాళ్ళకి నేర విచారణ జరుపుతారు. ఈ నేర విచారణ జరపడం వలన ఎప్పుడు కూడా ఏదన్నా భయం ఉన్నా లేదా ఏదన్నా వాళ్ళ ముద్దాయిలు బెదిరించినా చేసినా కూడా తప్పకుండా ఆ కోర్టుకు చెప్పడం, పోలీసు వాళ్ళకి చెప్పడం చేయాలి. ఇలా ఏమవుతుందంటే కొన్ని కొన్ని కేసుల్లో పోనీలే మా పాప పరువు పోద్దేమో, లేకపోతే పాప ఇబ్బంది అవుద్దేమో, ఫ్యూచర్లో ఇబ్బంది అవుద్దేమో అని చెప్పి చాలా మంది కేసులు రావట్లేదు. ఎందుకంటే ఈ కేసు రిపోర్ట్ అనగానే పేపర్ వస్తుంది. ఇలాంటి కేసుల్లో కూడా ఏంటంటే పేపర్లు కూడా రాకుండా చేసి, పేపర్లు కూడా రాకుండా ఉన్న నిబంధనలు ఈ పోస్కో యాక్ట్లో ఉన్నాయి. కాబట్టి మీరందరూ చెప్పాలంటే ఈ 42 యాక్ట్ చెప్పాలంటే కనీసం ఒక 2 గంటలన్నా పడుద్ది. కాబట్టి నేను మీరందరూ దీన్ని, ఈ పోస్కో యాక్ట్ని మీరందరూ ఈ పల్లెటూరులో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.